అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు ముందు వీడికి పాలివ్వు ఇవ్వను పోత పాలిపోయండి పిల్లలకి తల్లి పాలే ఆరోగ్యం వాడి ఆరోగ్యం కోసం నా అందు పాడు చేసుకోలేను వస్తాను ఎక్కడికి పోయిన దాన్ని తిరిగి పొందటానికి అర్థం కాలేదా బ్యూటీ పార్లర్ కండి దీని ఎవరు చూసుకుంటారు మీరు చూసుకోండి చేత కాకపోతే అమ్మ చూసుకుంటుంది లేకపోతే ఉయ్యాలో పడేయండి ఏడు చేర్చి వాడే ఊరుకుంటాడు వస్తాను వాణి ఊరుకోనన్నా ఊరుకోని ఉన్నాగా ఊరుకో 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 మన రిక్షా వారికి జ్వరం రానని కబూర్ చేశాడు వేరే రిక్షా మామగారు నా స్కూటర్లో మిమ్మల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తారండి నీకు ఎందుకు ఎందులో శ్రమే ఉంది మామగారు రండి రండి మామగారు కూర్చోండి ఎంత అదృష్టంతున్నాయా నా మీద నాకే అసూయిగా ఉంది అసూ పడ్డానికి కుళ్ళు పుడుతుంది వాళ్ళ చూస్తుంటే మనసు ఆడికి పోతుంది ఇన్ని నెలల నుంచి చూస్తున్నాం అసలు వాళ్ళిద్దరు తండ్రి కొడుకులా మా వాళ్ళు అని డౌట్ వస్తుంది కొళ్ళు పచ్చగా ఉంటే చూడలే రావడం మీరే అసలు డౌట్ లేదు మీకు గొబ్బెం బాంబు కరెక్ట్ కదండి కారు బాంబే కరెక్ట్ అంటే ఏంట్రా ఆ రోజున గొబ్బెంలో బాంబెట్టి కాదండి మీరు అందరి ముందు ముగ్గులు చెరిపేయడం వల్ల తనకు పెళ్లి కావట్లేదని మీ కొడుకే పని చేసాడు సినిమా కాదు చెప్పాడు కదండి ఇంతవరకు ఇప్పుడు బేక్ మ్యాన్స్ మరణ దేశం అని టీవీ హర్రర్ సీరియల్ చెప్తానంటే కాలేజ్ డేస్కి వెళ్ళిపోయావా అవును మన కాలేజ్ నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ కలవలేదు కదా అవును నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు సిల్లీ క్వశ్చన్ ఇప్పుడు భూమి మీద ఉన్నాను రేపు గాల్లో ఉంటాను ఎల్లుండి సముద్రంలో ఉంటాను ఫాలో కాలేదా అంటే నేను ఎప్పుడు ఎక్కడ ఉంటానో నాకే తెలీదు విమానంలో ఉండొచ్చు నెక్స్ట్ మినిట్ షిప్ లో ఉండొచ్చు లండన్ లో బ్రేక్ బ్రేక్ఫాస్ట్ అమెరికాలో లంచ్ డిన్నర్ ఇన్ రష్యా యూనో ఐ బిజీ డాన్స్ ఫాలో అయ్యవా అంటే నువ్వు కాలేజ్ అయ్యాక కూడా డాన్స్ కంటిన్యూ చేస్తున్నావు అనమాట మన ట్రూప్ తో రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చాను అయితే బాయ్ నువ్వేం చేస్తున్నావు ఐ ఐంట్ బిలీవ్ దిస్ నువ్వు ఇంకా కాలేజ్ గర్లాగే ఉన్నావు నాకొక బాబు కూడా ఉన్నాడు ఆర్ పిల్లాడా నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావు కాదు నిజం ఏనీ పిల్లడుండి ఇంత గ్లామర్ మెయింటైన్ చేస్తున్నావుంటి ఏ మ్యాన్ रियली గ్రేట్ అస్సల్ బలకాలిద ను మరి పొగుడుతున్నావు పొగట్టా నో నో ఇట్స్ ఎ నీ ఒంటి మెరుపు ఆ కళ్ళల్లో తణుకు ఏ మాత్రం తగ్గలేదు ఏ నిజం చెప్పు నన్ను ఫూలి చేయడానికి పెళ్ళయిందని పిల్లాడున్నాడని అబద్ధం చెప్తున్నావు కద గాడ్ ప్రామిస్ నేను చెప్పింది నిజం ఫ్లాట్ బై దా బాయ్ సరదాగా మా రిహార్సల్స్ రాకూడదు మా ట్రూప్ ని పరిచయం చేస్తాను ఓకే మీ బాయ్స్ అండ్ గర్ల్స్ కమ్ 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 వండర్ఫుల్ డాన్సర్ డాన్సర్ నన్ను చెప్పడం ఎందుకు ఇప్పుడు కేవలం హౌస్ వైఫ్ నే No disturb you No, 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 no. Delighted so. Come on, Ronnie. Sinner, please. Okay, boys and girls, back to your positions. Let's start. Come on. One, two, three, four. That's right. Yeah. Come on. Yes, baby. Come on.

மாங்க எத்ரடி க் கொஷன்ஸ் எஸ் வாஸ் அண்ட் கேர்ள்ஸ் எட் ரெடி குமாங் ரெடி ஒன் டூ த்ரீ போர்

ఎప్పుడు చేర్చుకున్నా హడలిపోయాను న్యూస్ చెప్తావు ఏదమని ఏదమని హలో హాయ్ హెడ్ మాస్టర్ సత్యనారాయణ గారు ఎక్కడో తెలుసా ఆ నాకు తెలుసు కానీ తమరెవరో తెలుసుకోవచ్చా హెడ్ మాస్టర్ గారు అమ్మాయి వాణి కాలేజ్ క్లాస్మేట్ ని ఫాలో అయ్యవా అయ్యాను అదే థ్యాంక్ యూ నో మెన్షన్ అయిపోయిందిరా ఏంటి మీ ఆయుషమి కళ్యాణం అయిన దగ్గర నుంచి అల్లుడికి మావుకి మధ్య కానీ మొగుడు పెళ్ళానికి మధ్య కానీ గొడవలు లేవని తెగ బాధపడిపోయామా నేను కాదు మీరు సర్లేవా ఇప్పుడు ఆ కొంపకి నిప్పు అంటుకుందిరా ఏంటో ఏదో క్యాలిక్యులేషన్ కరెక్ట్ క్యాలిక్యులేషన్ ఇప్పుడు పెళ్ళాం క్లాస్ మీట్ అంటూ ఒక ఆడపిల్ల వచ్చింది అనుకో ఓకే అదే పెళ్ళాం క్లాస్ మీట్ అంటూ ఓ మొగడు వచ్చాడు అనుకో ఏమవుద్ది ఏమవుద్ది ఆ మొగుడికి ఆ పెళ్ళాం మీద అనుమానం స్టార్ట్ అవుద్ది పోట్లాట్లు కొట్లాట్లు ఫినిషింగ్ లో పిడాకులు అంత అనుభవం కాదు స్వానుభవం అంత గొప్ప వాడువైనా మా ఇంటికి వచ్చినందుకు చాలా థ్యాంక్స్ ఇట్స్ ఓకే ఓకే మీ వాళ్ళని పర్చించే మా అమ్మేమో గుడికి వెళ్ళింది నానేమో స్కూల్ కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు మా వారేమో ఆఫీస్ కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు బయటికి రాగానే పరిచయం చేస్తానే ఇట్స్ ఓకే వణి దొని ఎక్కడ ఆ వస్తున్నానుండి మావారు నైస్ వాయిస్ వణి ఆ వస్తున్నానండి ఒక్క నిమిషం ఇది తీసుకుంటా ఆ మా వణి నా కళ్ళ జోడ ఎక్కడో చూడమ ఆ వస్తున్నాను మా నాన్నగారు అలాగా సరే సరే అంటే ఇప్పు

ఏ అండి మీకు చెప్పాను ప్రకాశ్ అని ప్రకాష్ ఈ మావాయ్ ఫాలో అయ్యాను హాయ్ హాయ్ నైస్ మీటింగ్ ఎక్స్క్యూజ్ మీ నాకు ఆఫీస్ టైం అయింది మీరు మాట్లాడటం వస్తామయ్య రైంట్రా హాయ్ వెళ్ళడానికి మగ ఫ్రెండ్స్కి మొగుడు ఏంటి బయటికి వెళ్ళిపోతాడు అప్పుడే డౌట్ స్టార్ట్ అయిందంటవా అబ్బే ఆ ఫీలింగ్స్ ఏం కనపట్లేదండి ఫేస్ ఫ్రెష్ గా ఉంది లోపల ఏమైనా గ్రంథం నడిస్తే చూద్దామా ఏమండి మీ గారు కూడా ఇలాంటి గ్రంథాలు నడిపేవారా ఎక్కువ మాట్లాడంటే తంగు పీకేస్తానండి సార్ రిక్షా వచ్చింది అమ్మా వాణి వస్తున్నాయి బాబు నా స్కూల్ టైం ఏంది మీరు మాట్లాడుతుండీ మాస్టర్ కూడా వచ్చేస్తారు అవునవును వర్షం వెలిసినట్టయింది అటు నాన్న స్కూల్కి వెళ్ళే టైము ఇటు ఈయన ఆఫీస్కి వెళ్ళే టైము బిజీ నీ లైఫ్ స్టైల్ మొత్తం ఫాలో అయిపోయాను ఈ విషయంలో నీతో పర్సనల్ గా మాట్లాడాలి ఓకే ఏంటి మాట్లాడాలని సైలెంట్ గా ఉన్నా మెటీరియల్ పోగేసుకుంటున్నాను క్లాస్ పిక్తావా ఇంచుమించు అలాంటిది అనుకో వాణి నువ్వు పెళ్లి లైఫ్ లైఫ్లో చాలా పెద్ద తప్పు చేశావు పను కాలేదు కదూ లీజన్ లీజన్ కేర్ఫుల్ నీ గ్లామర్ వేరు నువ్వు డిజైన్ చేసుకున్న లైఫ్ గ్రామర్ వేరు యు నో యువర్ పొజిషన్ ఎ సర్వెంట్ అవును జీతం బద్దెల్లేని ఒక నౌకరి లైఫ్ అంతా వాళ్ళకి చాకరీ చేస్తూ పిల్లల్ని కంటూ అంట్లతో గుడ్డు కూర్చోవడమేనా పని క్లోజ్ అయిపోయింది అందానికి నీ టాలెంట్ కి నువ్వు ఉండాల్సింది ఆ పెంకుటింట్లోనా డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే యూ క్యాన్ బలాలు విమానాల్లో విహారాలు అన్ని అన్ని నిజంగా నాలో అంత టాలెంట్ ఉందంటావా డౌటా నేను దేశ విదేశాల్లో ఎంతో మంది డాన్సర్స్ చూశాను ప్రోగ్రామ్స్ చేశాను కానీ ఏ ఒక్క మైకి కూడా నీలో ఉన్న క్రేజ్ లేదు అసలు డాన్స్ చేయడంలో నీ స్టైలే వేరు జస్ట్ శాంపుల్ కి ఒక్క ప్రోగ్రామ్ చేస్తు మా వారు ఒప్పుకోరేమో ఏమో ఏమిటి ఒప్పుకోరు ఎందుకు తెలుసా పాయింట్ నెంబర్ వన్ పెళ్ళం తనకన్నా ఎక్కువ డబ్బు సంపాదించిన ఎక్కువ కీర్తి సంపాదించిన జలసి అగహంకారం దెబ్బతింటుంది పాయింట్ నెంబర్ టూ నువ్వు ప్రోగ్రామ్స్ ఇస్తే ఇంట్లో ఫ్రీగా చాకిరి చేసే నౌకరుండదు వాళ్ళ దృష్టిలో పెళ్ళా ఉంటే ఏంటో తెలుసా ఫ్రీగా చాకిరి చేసే ఒక యంత్రం ఏ టాలెంట్ లేని ఆడవాళ్ళు గతి లేక అలా పడుంటారు బట్ యు సీ నీలాంటి టాలెంట్ గ్లామర్ ఉన్న ఆడది ఒక యంత్రం కాదు మల్లెపూల సాయంత్రం అంతకన్నా కాదు కాకూడదు అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు సింపుల్ నన్ను ఫాలో అయిపో మా వారు పంపించరేమో చెప్తే ఖచ్చితంగా పంపించరు చెప్పకుండా వచ్చే కాలేజ్ డేస్ లో నువ్వు చాలా రిచ్ గా బ్రతకాలని కలలు కనేదానివి గుర్తుందా ఇప్పుడు ఉంది దెన్ సంపాదించు సంపాదించే అవకాశం ఉంది నువ్వు నాతో వస్తే నేను వెంటనే చేయబోయే మ్యూజిక్ అండ్ డ్యాన్స్ ఛానల్ ప్రోగ్రామ్ లో నిన్ను ఇంట్రడ్యూస్ చేస్తాను ప్రెస్ లో బ్రహ్మాండమైన పబ్లిసిటీ ఇస్తాను అంతే నువ్వు కోరుకున్న కోట్లు నీ కాళ్ళ దగ్గరికి నడిచొస్తాయి యునో వన్ థింగ్ భూమి తిరుగుతున్నది సూర్యుడి చుట్టూ ఎందుకు తిరుగుతుందో తెలుసా తెలీదా ఎందుకంటే సూర్యుడు కొత్త రూపాయి బిళ్ళలా తలతల మెరిసిపోతుంటాడు పలోయవా నువ్వు డబ్బు సంపాదిస్తే నీ నీ చుట్టూ అది నువ్వు డబ్బు సంపాదిస్తే నాకేం లాభం రాదు ఇందులో నా స్వార్థం లిటల్ బిత్ ఉందనుకో నువ్వు వస్తే నా ట్రూ ప్రెస్టేజ్ పెరుగుతుంది డిమాండ్ పెరుగుతుంది ఆలోచించుకో ఒక్కసారి కాదు వంద సార్లు ఆలోచించుకో నీకిష్టమైతే రాత్రి పన్నెండు గంటలకి మీ వీధి చివర కార్లో వెయిట్ చేస్తున్నాను ఎగ్జాక్ట్లీ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తాను వస్తే హెవెన్ ఎలా ఉంటుందో చూపిస్తాను లేదా ఆ హెల్లోని ఆ వెల్లోని మగ్గిపో ఇట్స్ వెరీ గుడ్ వాణి వెరీ గుడ్ నా సలహా సెన్ పర్సెంట్ ఫాలో అవుతావు అనుకున్నాను ఫాలో అయ్యావు ఇంకా ఈ ఇంటిని నీ మొగునీ పూర్తిగా మర్చిపో ఓకే ఎనీ సెకండ్ థాట్ వెరీ గుడ్ లెట్స్ గౌ మళ్ళీ మీ వాళ్ళెవరన్నా చూస్తే డేంజర్ హరియా